Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
వెంకట్ మహేశ్వర్ ఛారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు దుర్గా కిషోర్ ఆధ్వర్యంలో పేదలకు, అనాథలకు, వృద్ధులకు సితారా సెంటర్లో నూట యాభై మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి నలభై ఐదవ డివిజన్ బొమ్ము గోవిందలక్ష్మి, రాంబాబులు హాజరై పేదలకు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సేవ సభ్యులు వినయ్, సాయి, నూకరాజు, శ్రీనివాసరావు, స్వప్న, బాల వెంకటేశ్వరరావు, స్టాలిన్, ర- రమాకృష్ణ, లక్ష్మి, కనకారావు తదితరులు హాజరై ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం. అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు? ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి.
అందరికీ నమస్కారం అండి. శ్రీ వెంకట మహేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ తరపున అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈరోజు కిషోర్ గారి ఆధ్వర్యంలో. ఈ ఇటువంటి మంచి కార్యక్రమం, నలుగురికి అన్నదా అన్నం పెట్టడం అనే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం అండి. ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మేము మేము కూడా దీంట్లో పాలు పంచుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమమే కాదండి, మా కిషోర్ గారి చారిటబుల్ ట్రస్ట్ తరపున ఆయన లాక్డౌన్లో ఎన్నో కార్యక్రమాలు ఎంతో మందికి, వృద్ధులకి, పేద ప్రజలకి, చిన్నపిల్లల ఆశ్రమాలకి, చాలా కార్యక్రమాలకి ఆయన ఈ ఇలాంటి ట్రస్ట్ తరపున కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా మంచి మనసుతోటి ఇలాంటి కార్యక్రమాలకి మనంతు సహకారం అందించాలని నేను కోరుకుంటున్నాను. ఎంతోమంది మనం సేవ చేయటం అనేది చాలా చాలా సంతోషకరంగా తీసుకుని ఆయన ఎంతో బాధ్యతతోటి కార్యక్రమం చేయటం అనేది చాలా గొప్ప విషయం. కిషోర్ గారు చిన్న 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 వయసులో చిన్నవారైనా సరే ఈ ట్రస్ట్ తరపున ఎన్నో కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములు అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. నూట వంద కార్యక్రమాలు చేపట్టారు ఇరవై నెలల్లో వంద.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ వెంకట మహేశ్వరి చారిటబుల్ ట్రస్ట్ మన కిషోర్ గారు, క్రిష్ అంటారు అందరూ, ఈయన చేసేటటువంటి కార్యక్రమం దాంట్లో మమ్మల్ని కూడా భాగస్వాములుగా చేసినందుకు చాలా ఆనందపడుతున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఈ లాక్డౌన్లో కూడా మన కిషోర్ గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆ చేసినటువంటి కార్యక్రమాలు జనాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున అందరూ చూశారు కూడా. ఇంకా మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాలు చేస్తారు. అందరూ కూడా ఈ చేసినటువంటి కార్యక్రమానికి ఆయనకి మంచి దేవుడు ఆయుర ఆరోగ్యాలతో మంచి అవకాశాలు ఇలాంటివి చేయడానికి ఇంకా ముందు ముందు మంచి ప్రోత్సాహం కల్పించాలనే దేవుడిని కూడా ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ సితారా సెంటర్లో ఈ రోజున ఒక వంద మందికి ఈ కార్యక్రమం నూట యాభై మందికి ఈ అన్నదాన కార్యక్రమం పేద ప్రజలకు చేయటం చాలా చాలా సంతోషించదగినటువంటి విషయం. మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు కృషి గారి ద్వారా చేస్తారని వాళ్ళని కూడా ఏదన్నా సహాయ సహకారాలు మేము కూడా మా నలభై ఐదో డివిజన్ మా జనసేన పార్టీ తరఫున మేము ఏదో సాయం చేస్తూ ఉంటామండి. మేము కూడా ఇంత క్రితం చాలా కార్యక్రమాలు చేసాం, కానీ మేము పార్టీ పరంగా చేసింది వేరు. ఇలాగ ఇండివిజువల్గా ఒక ట్రస్ట్ని నిర్వహిస్తూ ఇలాగ ప్రజలకి ఇలా సహాయం చేయటం అనేది చాలా కొద్ది మందికే అది సాధ్యపడుద్ది. అలాంటి వాళ్ళలో మన కృషి గారు ముందున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ మన కృషి గారు చేసినటువంటి కార్యక్రమానికి అందరూ చేదోడు వాదోడుగా ఉంటూ అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు కూడా అందరూ దీన్ని చూసి ఇంకా మున్ముందు ఇంకా దీన్ని బాగా ఎక్కువ మందికి సేవ చేసే విధంగా తోడ్పడతారని ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మన వాళ్ళందరికీ కూడా మన వారందరికీ కూడా మా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకటమహేష్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నూట యాభై మంది అనాథలకు, పేదలకు సితారా థియేటర్ సర్కిల్లో అన్నదానం చేయడం జరిగింది. ముఖ్య అతిథి కింద నలభై ఐదో డివిజన్ కార్పొరేట్ అభ్యర్థి అయినటువంటి శ్రీ బొమ్ము రాంబాబు గారు, శ్రీ బొమ్ము గోవిందలక్ష్మి గారిని మనం చీఫ్ గెస్ట్గా ఈ రోజున ఆహ్వానించడం జరిగింది. భవానీపురం సీఏ మురళీకృష్ణ గారు ఆహ్వానించాము. ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. ఈ రోజున చాలా చక్కగా మా ట్రస్ట్ గ్రూప్లో సహాయ సహకారంతో, దాతల సహకారంతో ఈ రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. చాలామంది మా ఐరన్ నాయుడు నుంచి కూడా చాలామంది వచ్చారు. మా జగదీష్ హిల్స్ అని ఓనర్ గారు, ప్రొపరేటర్ గారు వచ్చారు, ప్రసాద్ గారు అని. అలానే మా టీఎంహెచ్ఎస్ స్కూల్ సభ్యులు, అలానే మా సేవా సభ్యులు చాలామంది వచ్చారు. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అంటే పద్దాక చెప్పడం కాదండి. చాలామంది మనం చూసి ఇన్స్పైర్ అయ్యి చాలామంది అడుగుతున్నారు, ఇలాగ అన్నదానం చేస్తారు ఏంటి అని చెప్పని. మన అన్నదానంతో పాటు కూడా ప్లస్ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచి లేదా నెక్స్ట్ రెండు నెలల తర్వాత మీటింగ్ పెట్టిన కానీ ఎడ్యుకేషన్, చదువుకి ప్లస్ హెల్త్కి కూడా మన ట్రస్ట్ ద్వారా చేద్దామని అనుకుంటున్నాము. దీన్ని కూడా మేము మీరు అందరూ దాతల సహాయ సహకారం అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. స్పెసిఫిక్గా మనం లాక్డౌన్లో నిత్యావసర సరుకులు, అన్నదానం, బియ్యం అన్నీ చేసిన చోట చేయకుండా కృష్ణా జిల్లా మొత్తం ఎనభై నుంచి డెబ్బై ఓల్డేజ్ హోమ్లు అన్నింటిలో చేసుకుంటూ వచ్చాము. ఈ రోజున ఇలా ఓపెన్గా పోయిన వారం ఏమో, పోయిన నెలనేమో వాగు పోలీస్ స్టేషన్ ఎదురుకుండా చేసాము. అంతకుముందు చిట్నార్ సెంటర్లో చేసాము. ఈ రోజున ఇలాగ చేసాము. ఇలాగ ఈ నాకు ఈ చేసే ఈ మంచి కార్యక్రమాలకి వీళ్ళందరూ సహాయ సహకారం అందిస్తున్నందుకు మా టీం సభ్యులకు, మా సేవా సభ్యులకు, అలానే మన ట్రస్ట్ పైన మా పైన ఇంత ప్రేమలు చూపిస్తున్న ప్రజలందరికీ కూడా, అలానే మీడియా ప్రతినిధులు కూడా మన ట్రస్ట్ తరపున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా మేము చేసే కార్యక్రమానికి రాంబాబు గారు, లక్ష్మి గారు చాలా తోడ్పాటు అందిస్తామని చెప్పి అన్నారు. వాళ్ళకు కూడా ఈ సభాముఖంగాను మా ట్రస్ట్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే మన జనసేన నాయకులు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా ప్లస్ మా T M H school friend circle Kanakarao కూడా మనకి తోడ్పాటు అందిస్తూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇటువంటి ఇటువంటి.